శాసనసభ సమావేశాల్లో భాగంగా ఈరోజు అసెంబ్లీలో జరిగిన చర్చలో హీరో అలాగే హిందూపురం శాసనసభ్యుడైన నందమూరి బాలకృష్ణ గారు ఒక ఆవేశంతో మాట్లాడుతున్నో లేకపోతే వ్యంగ్యంగా మాట్లాడుతూ అనుకున్నారో కానీ జగన్ గారిని సైకోగాడు అని మాట్లాడడం అనేది అంత సహేతుకం కాదు అనిపించింది నాకైతే. ఎందుకంటే ఇలాంటి వ్యాఖ్యానాలు, ఇలాంటి మాటల వల్లే గత ప్రభుత్వం మీద లేకపోతే గత ప్రభుత్వ నాయకుల మీద, వైసీపీ మీద ప్రజలకు ఏహభావం అనేది ఏర్పడింది. వీళ్ళు రోజువారీ మాట్లాడే బూతులు లేకపోతే తిట్లు వల్ల ప్రజల్లో ఒక రకమైన మానసికమైన చిరాకు అనేది కలిగింది. మళ్ళీ ఇప్పుడు అదే తప్పు ఇప్పుడు కూటమి ప్రభుత్వం తాలూకా నాయకులు కూడా చేయడం అంత మంచి పద్ధతి కాదు. ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్న జగన్కు తనకి ఇవ్వాల్సిన గౌరవం ఖచ్చితంగా ఇవ్వాల్సిన అవసరం ఉంది సభ్యులు. అంతేగాని ఇష్టానుసారం తోలనాడడం, ఇష్టానుసారం బయట మాట్లాడినట్లుగా సభల్లో మాట్లాడడం అనేది చాలా తప్పు అయిన చర్య. ముఖ్యంగా ఎవరేమనుకున్నా సరే బాలకృష్ణ గారు మాట్లాడింది ఖచ్చితంగా మంచి పద్ధతి అయితే కాదు అని అయితే ఒక జర్నలిస్ట్గా అనిపించింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం మొదటి నుంచి కూడా మొదటి నుంచి చెబుతున్న విషయం ఏంటంటే ఎటువంటి కక్షపూరిత ధోరణి లేకుండా ముందుకు వెళ్తాం, ప్రజల యొక్క మద్దతును చూరగొంటాం అని అయితే చెబుతున్నారు. దానికి తగ్గట్లుగానే సభ్యులు కూడా ప్రవర్తిస్తే బాగుంటుంది. అంటే బాలకృష్ణ గారు కావాలని అన్నారు అని అయితే నేను అన్నాను, కానీ ఆయన యొక్క భాషే అంత. ఎవరినైనా సూటిగా ముక్కుసూటిగా తిట్టడమైనా తిడతారు, పొగడనైనా పొగడతారు. సో ఆ ఓవర్ఫ్లోలో ఈ మాట అయితే వచ్చింది అని అనుకుంటున్నాను. సైకోగాడు అనే మాట వచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. దానికి బాలకృష్ణ గారు ఎలా స్పందిస్తారు, లేకపోతే ముఖ్యమంత్రి గారు సూచనలతో ఏమైనా క్షమాపణలు చెప్తారా అనేది అయితే చూడాలి. ఇది ఇప్పుడైతే దీని గురించి ఇప్పుడు వైసీపీ నాయకులు కోకొల్లలుగా ప్రెస్ మీట్లు పెడుతున్నారు రాష్ట్రం అంతా కూడా. సో వాళ్ళకి తెలియంది ఏంటంటే వాళ్ళ హయాంలో ఇంకా దారుణమైన భాష, దారుణమైన పద్ధతులు శాసనసభలో జరిగినాయి. ఇప్పుడు జరిగిన వాటిని వాటిని కంపేర్ చేయను, కానీ ఇప్పుడు జరిగింది కూడా తప్పే, అప్పుడు కూడా జరిగినాయి. కాకపోతే వైసీపీ నాయకులు అసలు మేము శుద్ధపోసలు అన్నట్లుగా ప్రెస్ మీట్లు పెట్టడం కొంచెం నవ్వు తెప్పిస్తోంది. ఖచ్చితంగా బాలకృష్ణ గారు తన వైఖరిని మార్చుకుంటారు. ఖచ్చితంగా దీని మీద ముఖ్యమంత్రి గారి సూచనలతో ఏమైనా క్షమాపణలు చెబుతారని అయితే నేను భావిస్తున్నాను. సో బాలకృష్ణ గారి వ్యాఖ్యలకు నేను పూర్తిగా తప్పు పట్టడం లేదు, లేకపోతే తప్పు పడుతూనే సారీ తప్పు పడుతూనే దీనికి ఖచ్చితంగా ఒక చర్యలు అయితే ఉంటాయి అని అయితే నేనైతే భావిస్తున్నాను. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ గురించి మన ఛానల్ ఫాలో అవ్వండి, వీడియోని లైక్ చేయండి. Thank you.